ముందు మొత్తం అంతా తీసేయ్.
గవర్నమెంట్ పర్మిషన్ ఉంది సార్.
నా పర్మిషన్ ఉందా? మర్యాదగా 5 లక్షల రూపాయలు ఇవ్వు, లేదా నువ్వు ఈ చుట్టుపక్కల ఎక్కడా మెడికల్ క్యాంప్ పెట్టలేవు. ఈ పోలీసు, కమిషనరు, తహసీల్దారు ఎవ్వరూ నీకు సాయం చేయడానికి రారు.
ఈ ఆంజనేయులు వస్తాడు రా. ఏరా రాంబాబు, ఊర్లో ఏదైనా మంచి పని జరిగేటప్పుడు నువ్వు దానికి అడ్డుపడ్డం, అది ఎవరి నాయకత్వంలో జరుగుతోందో నేను చెప్పగానే నువ్వు భయంతో పరుగులు తీయడం మామూలే కదా. డాక్టర్స్ ఎవరు భయపడకండి. నేను ఇప్పుడు ఒకరి పేరు చెప్పబోతున్నాను, అది విని వాడు షాక్ అవుతాడు, మీరందరూ నవ్వుతారు. ఈ క్యాంప్ ఎవరి నాయకత్వంలో జరుగుతుందో చెప్పనా?
ఎవరు?
వీర్రాజు. అయ్యయ్యో, షాక్ అవ్వాల్సిన వాళ్ళు నవ్వుతున్నారు, నవ్వాల్సిన వాళ్ళు షాక్ అయ్యారు. రే తాడి చెట్టు ఇలా రా, రమ్మంటుంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
మీరు చెప్పిన వీర్రాజుని మేడం జైల్లో పెట్టించారు.
వీర్రాజునే మేడమా జైల్లో పెట్టించారా? జైలు నుంచి వీర్రాజు బయటికి రాగానే ముందు దండేసి దండం పెట్టాలి, లేదంటే నాకు పిండం పెట్టేస్తాడు.
చూడమ్మా, నీకు 1 అవర్ టైం ఇస్తున్నా, ఆలోగా 5 లక్షల రూపాయలు రెడీ చేయి, లేకపోతే ఈ మొత్తం క్యాంప్ నే లేపేస్తాను. అర్థమైందా?
మేడం, కావాలంటే 5 లక్షలు డబ్బులు ఇచ్చేద్దామా?
ప్రాపర్ గా పర్మిషన్ తీసుకున్నాం, ఎవరికి డబ్బులు ఇవ్వకర్లేదు.
పోనీ మనం వేరే ఊరికి వెళ్ళిపోదాం మేడం.
మెడికల్ క్యాంప్ ఈ ఊళ్ళోనే జరుగుతుంది, మనం ఎవరికి భయపడక్కర్లేదు.
బట్ మేడం, క్యాంప్ ఎలా జరుగుతుంది?
దానికి ఒకే ఒక్క దారుంది. మీరు జైల్లో పెట్టించారే వీర్రాజు, ఆయనకి బెయిల్ ఇచ్చి ఒక్కసారి క్షమాపణ అడగండి, తర్వాత ఆయన కాళ్ళ వెళ్ళబడి సాయం అడగండి, ఖచ్చితంగా చేస్తారు. ఎలాంటి చిల్లరగాళ్ళంతా తర్వాత మీ జోలికి ఎందుకు వస్తారు చెప్పండి?
అప్పుడైతే రాంబాబు చెడ్డోడు, వీర్రాజు మంచివాడా?
వీర్రాజు కూడా సెడ్డోడే, కాకుంటే రాంబాబు మంచికి సెడ్డోడు, వీర్రాజు చెడుకి మాత్రం సెడ్డోడు.
మ్యామ్ బెలిపిద్దాం మ్యామ్.
అలా చెప్పరా పెడతా మొహం.
ఒప్పుకోండి ma'am. Ma'am please ma'am.
Ma'am
ఏంటమ్మా జైలుకి వెళ్దామా?
మ్యామ్ ఒప్పుకోండి మ్యామ్.
జోకరు
ఏంటి జోకరేస్తున్నా?
తెలిసే వేసాను.
ఓయ్, 2 రోజులుగా నేనే గెలుస్తున్నా, మీరంతా కలిసి ఏదో చీటింగ్ చేస్తున్నారని అనుమానంగా ఉందిరా.
మరి మిగతా వాళ్ళతో ఆడేటప్పుడు గెలవడానికి సీటింగ్ చేస్తాం, నీతో ఆడేటప్పుడు మాత్రమే ఓడిపోవడానికనే సీటింగ్ చేస్తాం.
ఎందుకురా మెరిట్?
నిన్ను గెలిపించకపోతే ఇదిగో ఇలా కుమ్ముతావుగా.
అవును కదా, కుమ్ముతాను కదా.
ఇదిగో బొంబాయి పిల్లలు, ఏం జరిగినా సరే మీరు లోపల ఉన్న వాడి కళ్ళలోకి మాత్రం చూడకండి. No eye contact.
Contact చేస్తే ఏమవుతుంది?
తర్వాత మీ చుట్టాలందరినీ కాంటాక్ట్ చేస్తూ ఉంటుంది. మూసుకొని రారా.
Did you hear?
గొడవ చేయకండి రా బాబు, ఉండండి రా బాబు, ఉండండి.
కాస్త ప్రశాంతంగా ఉండండి రా.
ఇదేంటి పోలీస్ స్టేషన్ ని కళ్యాణ మండపంలో మార్చేశారు? అయ్యయ్యో వీర్రాజు, నువ్వేంటి భూతలు లెక్కెడుతున్నావు? నీకు అసలు లెక్కలు కూడా రావే. అయ్యో కొట్టకండి, ఆపండి రా, ఆపండి రా, అయ్యో ఆపండి, ఆపండి.
ఆపేశారా?
అయ్యో ఆపండి రా, ఆపండి రా, ఆపండి. ఏమయ్యా వీర్రాజు, నేను స్పృహలో లేనప్పుడు తప్పు జరిగిపోయింది. స్పృహలోకి వచ్చాక వాళ్ళందరినీ ఏకి పారేశాను. అంతేకాదు వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చాను కూడా. ఆ ఆడ డాక్టర్ క్షమాపణ చెప్పి కేసు వాపస్ తీసుకుంటుందట. అలాగే ఒక చిన్న సాయం చేసి పెట్టాలట, చేసి పెడతా.
చూద్దాం.
ఆ పని అయిపోయినట్టే.
అమ్మా, మీరు కేసు వాపస్ తీసుకోవడం వీర్రాజు మంచి కోసం కాదు, మహా మంచి కోసం. వీర్రాజును అరెస్ట్ చేసి స్టేషన్ లో పెట్టినట్లేదు, వీర్రాజే స్టేషన్ అరెస్ట్ చేసి ఊళ్ళో పెట్టినట్టుంది.
సంతకం పెట్టండి.
చేసిన తప్పు తెలుసుకుని తనే వచ్చి సంతకం పెట్టింది.
కేసు వాపస్ తీసుకున్నారు చూసావా? అలాగే ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తారు చూడు.
ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకోవాలి.
కంపల్సరీ క్రై.
ఆ కన్నీళ్ళకి తట్టుకోలేక మీరు డ్యామే కట్టచ్చు, సరేనా? అయ్యయ్యో, వెళ్ళిపోతుందేంటి? డాక్టర్, నన్ను ఎలా ఇరికించేసిందేంటి? డాక్టర్, బతిమాలుకుంటానని చెప్పి అలా వెళ్ళిపోతున్నావేంటి? ఇప్పుడు గనక నువ్వు బతిమాలుకోకపోతే నా బతుకు బందర్ బస్ స్టాండ్ అయిపోతుంది.
ఒకరిని అర్థం చేసుకోకపోతే తప్పు కాదు, కానీ తప్పుగా అర్థం చేసుకోవడం పెద్ద తప్పు. నేను కేసు వాపస్ తీసుకున్నాను అంతే. మీరన్నట్టు ఆయన్ని సారీ అడగడమో హెల్ప్ అడగడమో నా వల్ల కాదు.
వల్ల కాదా?
బెరట్ జరిగిన ఈ నమ్మలేని సంఘటనని కుదించి ఇంగ్లీష్ లో ఒక్క మాటలో చెప్పు.
బావా, అన్బిలీవబుల్.
అన్బిల్బుల్.
అది అలాగే బావా.
ఇంగ్లీషు.
5 లక్షల రూపాయలు ఇవ్వా?
ప్లీజ్ స్టాప్ సార్, మీరు ఇలా చేయడం ఏం బాలేదు.
ఖాళీ చేయండి రా.
ఇక్కడ పేషెంట్స్ ఉన్నారు.
రాజు, నువ్వు ఎక్కడున్నావా? ఎక్కడున్నారా అని అడిగాను. ఇక్కడ పెట్టుకుని ఎక్కడెక్కడో వెతికానండి. రే పిల్లలు, రాజుగారు ఎక్కడున్నారా?
ఏంటి రాంబాబు, రౌడీజం చేస్తున్నావా?
అదేం లేదు రాజుగారు, రోజులుగా ఒంట్లో బాలేదు, ఒకటే దగ్గు జ్వరం, అందుకే డాక్టర్ చూసిపోదామని వచ్చాను. రే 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 రే, 40 మంది ఒకేసారి దగ్గమాకంటారా? నమ్మరేమో రాజుగారు.
నమ్ముతున్నా నమ్ముతున్నా. ఈసిరి పారేసిన వస్తువుల్ని బండ్లో ఎక్కించు.
రాజు. రే రే రే, మొత్తం అన్నింటి బండ్లో ఎక్కించండి.
నమస్కారం డాక్టర్, కొంచెం కూడా దిగులు పడకండి. మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు. మెడికల్ క్యాంపు మా రైస్ మిల్లో పెట్టుకోవచ్చు. పేషెంట్లు నేను సప్లై చేస్తాను. క్యాంపుకి ఏ డోకా ఉండదు.
లేదండి, వద్దు.
ఆలోచించకుండా సాయం చేసేది నేను, సాయం అడగడానికి ఆలోచిస్తారు మీరు. ఏ పిల్లలు, డాక్టర్, వీళ్ళు మా గ్రామం పిల్లలు. డాక్టర్ అవ్వాలని ఆశపడుతున్నారు. క్యాంప్ అయ్యే వరకు వీళ్ళని మీతో ఉంచుకుంటే ఏదైనా నేర్చుకుంటారు. ఆలోచించకండి, సాయానికి సాయం చేశారనుకోండి, రుణం కాస్త తీరిపోతుంది.
అక్క, మమ్మల్ని చేర్చుకుంటారా?
తానే తందానే తానే తందానే తానే తందానే తానే తందానే. కోనసీమ
ఉన్నప్పుడు ఒకటి కత్తితో పొడిచాడు, వెంటనే తీసుకొచ్చా.
ప్రియా, ఆ ఇంజెక్షన్ తీసుకో.
ఓకే.
సూదా?
ఏం కాదల్లుడు, భయపడకు, గుండు సూది గుచ్చుకున్నట్టుంటుంది.
అదే వీర్రాజుకి సూది అంటే భయం, అందుకని ముందు నాకు పొడు, దాన్ని చూస్తే తనకు భయం పోతుంది. కమాన్.
వద్దు డాక్టర్, వద్దు డాక్టర్, నొప్పి పెడితే.
ఏమండి, కత్తి వేటికి భయపడి మీరు చిన్న ఇంజెక్షన్ కి భయపడుతున్నారు?
డాక్టర్, ఈ వేట్ నేను చూశారు, ఇక్కడ కొడవలతో పొడిచారు. గొడవల్లో దెబ్బ తగిలితే కోపం వస్తది, భయం ఉండదు. అదీగాక నరుకుతాడని నాకు తెలియదు కదా, కానీ నువ్వు గుచ్చుతావు నాకు తెలుసు కదా. ఎలా?
వీర్రాజు, నీ పేరు చెప్పుకుని ఊరందరినీ బెదిరిస్తున్నాను.
ఏంట్రా?
నువ్వు సూదికి భయపడుతున్నాను తెలిస్తే బాగుంటుందా చెప్పు.
ఏం చేద్దాం?
నువ్వు గట్టిగా పాట పాడు, ఆ గ్యాప్ లో పొడిచేయమంటాను.
పాట? నేనా?
బాసు పాడు బాసు.
ఆ చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు అయిందా? మాయా మెరుట
బావా
మత్తు మత్తుగా గమత్తుగా ఉంది.
నేనే నొప్పి తెలియకూడదని మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను.
వాట్, మత్తు ఇంజెక్షన్? ఏమా ముందే చెప్పొచ్చు కదా.
మాయా ఎక్కుతుంది మాయా.
అల్లుడు నువ్వేమో 6 సంవత్సరాలుగా మందు కొట్టట్లేదు, ఆ డాక్టర్ ఏమో నీకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. ఏం జరగబోతుందో ఏమో తెలియట్లేదే.
ఏం జరిగినా సరే నా చెయ్యకు మావయ్య.
వదిలిపెట్టను అల్లుడు.
గట్టిగా పట్టుకో.
పట్టుకున్నా పట్టుకున్నా
మావయ్య. నేను హద్దు మేరకుండా చూసుకో మావయ్య.
తప్పకుండా చూసుకుంటాను.
వీర్రాజు, స్టిచ్ చేసే ప్లేస్ ని చూడకండి, భయపడతారు.
నేనే
నన్ను చూడండి, నా కళ్ళలోకి చూడండి.
ఈ రోజైనా పడేసేలా ఉన్నాడు.
మావయ్య, ఒక రహస్యం చెప్పు. డాక్టర్ కళ్ళున్నాయే, కళ్ళే కావు, తాటి ముంజిలాగా చక్కగా గుండ్రగా చల్లగా ఉన్నాయి.
ప్రెస్టేజ్ కోసం చైనేసుకుంటే పీకల మీదకి వచ్చిందే.
యాడైపోతున్నావు?
నేను ఎక్కడికి పోతాను?
మెరిటో నీతోటి ఓ రహస్యం చెప్తున్నా.
బావా, నాతో కూడాను బావా?
డాక్టర్ ముక్కుందే, ఏ అది ముక్కు కాదు, మురళీకృష్ణ జీడిపప్పు కేక్. డాక్టర్ మొహం ఉందే, మొహమే కాదు, మా పిన్నమ్మ చేసి పెట్టే పాల ముంజీలు. మొత్తానికి డాక్టర్ ఓ కోటు వేసుకున్న గోధుమ పిండి హల్వా.
గోధుమ పిండి హల్వానా?
స్టిచ్చింగ్ అయిపోయింది, జాగ్రత్తగా తీసుకుపోండి.
సరే డాక్టర్, తీసుకురండి.
ఇంకా నయం మావయ్య, మనసులో ఏదేదో అనిపించింది, కానీ ఏది బయటికి చెప్పకుండా కట్టుబాటుగా ఉన్నారు కదా.
ఎవరు నువ్వు?
అస్సలు లేదు అల్లుడు.
గట్టిగా చెప్పాల్సిన మెల్లగా చెప్పి, మెల్లగా చెప్పాల్సిన గట్టిగా చెప్తున్నాడు. వీళ్ళు తల ఊపుతున్నారు.
ఆంజనేయులు మౌనంగా ఉన్నానుగా.
మహా మౌనంగా ఉన్నా, పద.